చెప్పేటటువంటి ప్రప్రథమ దైవశాస్త్రం వేదం, వేదం అండి. సర్వే జనాః సుఖినోభవంతు. ఇది మతం కాదు, కులం కాదు, వర్గం కూడా కాదు, ప్రపంచ మానవాళి యొక్క క్షేమాన్ని కోరుకుంటుంది. అదేవిధంగా మన ఖురాన్ చూసినట్లయితే అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు అంటది. ఇది అరబీ. దీని అర్థం ఏంటంటే ప్రపంచ మానవులందరిపై కూడా భగవంతుడు శాంతి శుభాలను కురిపించాలి అని. అదేవిధంగా బైబిల్ కూడా అదే చెప్తుంది, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించు అని. నువ్వు పక్క క్రైస్తవుని ప్రేమించడం కాదు, ప్రపంచ మానవులందరినీ ప్రేమించేటటువంటి తత్వాన్ని నీవు నేర్చుకో అని చెప్పి సృష్టికర్త అయినటువంటి దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఇక్కడ కావలసింది మనిషికి ప్రేమ కావాలి, వ్యక్తులు వ్యక్తుల మధ్య ప్రేమ కావాలి, సహాయ సహకారాలు కావాలి, దయ కావాలి, కృప కావాలి, ఒకరిని ఒకరు ఆదుకునేటువంటి తత్వం రావాలి. ఇవి రావాలంటే మనుషుల్లో రావాల్సిన పరివర్తన ఏమిటంటే, దైవం సృష్టికర్త భగవంతుడు మనల్ని సరిదిద్దుకోవడం కోసం ఆయన అనేక గ్రంథాల్ని, ధర్మశాస్త్రాల్ని పంపించాడు. వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిలు, ఖురాన్ లాంటి ఎన్నో గ్రంథాల్ని పంపించాడు. దీని ద్వారా మనుషులు ఏం రావాలి? సత్ప్రవర్తన రావాలి, నైతికత రావాలి. ఈ గ్రంథాలు నైతిక గ్రంథాలు. చాలామంది చాలామంది ఏ ధార్మిక క్రతువుల కోసమో లేదా కర్మకాండాల కోసమో వచ్చిన గ్రంథాలుగా భావిస్తూ ఉంటారు. ఈ గ్రంథాలు కర్మకాండాల కోసం రాలా, మనిషిని నైతిక వైపుకు నడిపించడం కోసం వచ్చినటువంటి గ్రంథాలు ఇవి గ్రంథాలన్నీ కూడా. ఈ గ్రంథాలు చదివితే వ్యక్తులలో నైతికత వస్తుంది, నిజాయితీ వస్తుంది, సమాజంలో నీతిగా ఎలా బ్రతకాలో తెలుస్తుంది, న్యాయంగా ఎలా బ్రతకాలో తెలుస్తుంది. తద్వారా ఇహ మరి పర రెండు లోకాలలో కూడా ముక్తి మోక్షాన్ని పొందడానికి కావలసినటువంటి సోర్సెస్ ఈ గ్రంథంలో ఉన్నాయి, ఈ గ్రంథాలలో ఉన్నాయి. కాబట్టి మన పిల్లల్ని హైందవ సోదరులైతే భగవద్గీత చదివేలాగాను, క్రైస్తవ సోదరులైతే బైబిల్ని చదివేలాగాను, ముస్లిం సోదరులైతే ఖురాన్ని చదివేలాగాను, ఎలాగా సరైన అవగాహనతో చదివేలాగాను వారి వారి యొక్క తల్లిదండ్రులు, వారి వారి యొక్క మత పెద్దలు ప్రయత్నించవలసిన అవసరం ఉంది. అది గనక జరిగితే భేద మత భేదాభిప్రాయాలు కానీ, కుల భేదాభిప్రాయాలు కానీ, వర్గ భేదాభిప్రాయాలు కానీ వచ్చే అవకాశమే లేదు. ఈరోజు మతాల మధ్య, వర్గాల మధ్య, కులాల మధ్య గొడవలు ఎందుకు జరుగుతున్నాయంటే వారి వారి దగ్గరున్న గ్రంథాల్లో ఉన్నటువంటి యథార్థతను గుర్తించకపోవడం వల్ల.
ముస్లిం సోదరుడు ఖురాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం వల్ల ఇతర మతస్థులపై నిందలేస్తున్నాడు, అసహించుకుంటున్నాడు. ఒక హైందవ సోదరుడు తన భగవద్గీతను సరిగ్గా చదవడం వల్ల ఇతర మతాల వారిని, ఇతర మతాల ప్రజల్ని ద్వేషించుకుంటున్నాడు. ఒక క్రైస్తవ సోదరుడు తన మతమే గొప్ప, తన దేవుడే గొప్ప అనే భావంతో ఇతర మతాల వారిని చులకన చేసే భావన ఈరోజు కనబడుతుంది. తద్వారా ఏమవుతుంది? ఐక్యతగా ఉన్నటువంటి ఈ మానవుల మధ్య చీలిక ఏర్పడుతుంది, గొడవలు ఏర్పడుతున్నాయి. తద్వారా సమాజం అశాంతితో విచ్ఛిన్నమయ్యేటువంటి ఆస్కారం ఉంటుంది. ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం ఒకటే ఒకటి పరిష్కారం, మన మన దగ్గర ఉన్నటువంటి ధార్మిక గ్రంథాలు ఏవైతే ఉన్నాయో ఆ ధార్మిక గ్రంథాలు చదవాలి, చదివించుకోవాలి. ఆ కాడికి అర్థం కాకపోతే దానికి సంబంధించిన పండిత వర్గం దగ్గరికి వెళ్ళి అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. అందుకనే కదా మానవ సేవే మాధవ సేవ అనేటటువంటి భావాన్ని హైందవ ధర్మం ఏనాడో చెప్పింది. మానవ సేవ చేయండి, మానవ చేస సేవ చేసినట్టు సమానం ఉంటుంది. కాబట్టి సోదరులారా, ఈ విషయాన్ని సుస్పష్టంగా మీ ముందు వివరించే నిమిత్తమే ఈ నూతనంగా ఏర్పాటు చేసినటువంటి మసీదు ప్రారంభోత్సవాన్ని మరి ఏర్పాటు చేయడం అనేది జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి సోదరులు కులమతాలకు అతీతంగా మరి విచ్చేసినటువంటి సోదరులందరిపైన ఆ సృష్టికర్త అయినటువంటి అల్లా, సృష్టికర్త అయినటువంటి ఆ భగవంతుడు, ఆ సర్వేశ్వరుడి యొక్క కృప కటాక్షాలు అనుగ్రహం మనందరిపైన ఉండాలని, మనందరం అష్టైశ్వర్యాలతో ఆశీర్వదించబడాలని, సుఖ సంతోషాలతో తులతూగాలని, ప్రపంచంలో శాంతియుతంగా జీవితాన్ని గడపాలని ఆ సర్వసృష్టికర్త అయినటువంటి సర్వోన్నతుడైన ఆ సర్వేశ్వరునితో నేను ప్రార్థిస్తున్నాను. ఇంతటితో ఈ విషయాన్ని నేను ముగిస్తున్నాను సోదరులారా. ఈ కార్యక్రమం